మొక్కజొన్న రైతుకు మంచి ఆదాయాన్నిచ్చే వనరుగా చెప్పొచ్చు. వరి తర్వాత తెలుగు రాష్ట్రాల్లో సాగవుతున్న ప్రధాన ఆహారపు ధాన్యపు పంట కూడా ఇదే. తక్కువ పంటకాలం, దిగుబడి ఎక్కువగా వస్తుండటంతో చాలా మంది రైతులు మొక్కజొన్న పంట వేయటానికి మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం రబీ మొక్కజొన్న విత్తే సమయం కావటంతో ఈ పంట సాగుకు రైతులు సిద్ధమవుతున్నారు. అయితే మొక్కజొన్నలో అధిక దిగుబడులు సాధించాలంటే పాటించాల్సిన సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి తెలియచేస్తున్నారు జగిత్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త స్పందన.
స్థిరమైన, నమ్మకమైన రాబడినిచ్చే పంటగా మొక్కజొన్న రైతుల ఆదరణ పొందుతోంది. వాణిజ్య పంటల్లో ఒకటిగా మారిన మొక్కజొన్నను ఖరీఫ్లో వర్షాధారంగా, రబీలో నీటిపారుదల కింద సాగు చేస్తుంటారు రైతులు. రబీ మొక్కజొన్నను నీటిపారుదల కింద అక్టోబర్ మొదటి వారం నుంచి నవంబర్ వరకు విత్తుకోవచ్చు. వరి మాగాణుల్లో డిసెంబర్ 15 వరకు వేసుకోవచ్చు. అయితే అధిక దిగుబడులను సాధించాలంటే నేల యాజమాన్యం, విత్తన మోతాదు, విత్తే సమయం, ఎరువులు, కలుపు, నీటి యాజమాన్యం ముఖ్యమంటూ రైతులకు సమగ్ర యాజమాన్య పద్ధతులు తెలియజేస్తున్నారు జగిత్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త స్పందన.
రైతులు ఇక్కడ చేస్తుంది ఏంటంటే ఫ్లాట్ బెడ్ టైప్లో మనం సోయింగ్ చేస్తున్నాము. ఇందుకు కాకుండా మనము రిడ్జ్ అండ్ ఫర్రో అంటే బోదెలు కాలువలు చేసుకొని దీనికి సోయింగ్ చేసుకుంటే మనకి నీళ్ళు మంచిగా ఇంకి ఎక్కడైనా నీళ్లు నిలవకుండా మొలక శాతం ఎక్కువగా వచ్చి మనకు ఫర్టిలైజర్స్ అన్నీ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇదొక్క సూచన రైతులు తెలుసుకోవాలి. దీని తర్వాత మనకు విత్తే సమయం చూసుకుంటే మనకి రబీలో నవంబర్ 15 వరకు కూడా మనము విత్తనం అంటే అక్టోబర్ 15 నుండి నవంబర్ 15 వరకు మనము విత్తనం వేసుకోవచ్చు. వరి మాగాణుల్లో వేసుకునే వాళ్ళు అంటే మనకి వరి హార్వెస్ట్ చేసి దాని తర్వాత కర్రకి మనం మొక్కజొన్న వేసుకుంటారు కదా, అలా వరి మాగాణుల్లో వేసుకునే వాళ్ళు మనకు డిసెంబర్ 15 వరకు కూడా ఈ విత్తనం సోయింగ్ చేసుకోవచ్చు. ఇందులో మనకి మనము వ్యవసాయ పరిశోధన స్థానం నుండి చూసుకుంటే DHM 117, DHM 206 ఇలా మంచి హైబ్రిడ్స్ ఉన్నాయి. ఇవి కూడా మనము వాడుకోవచ్చు. మనకు కరీంనగర్ మక్క అనేది కూడా అందుబాటులో ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనము ఇంకా విత్తనము వేసుకునేప్పుడు ఒక ఎకరానికి మనకు 8 కేజీల విత్తనం పడుతుంది. మనము బోదెలు 60 సెంటీమీటర్లు చేసుకొని ఒక్కొక్క వరుసల్లో ఒక్కొక్క మొక్కకి 20 సెంటీమీటర్ల దూరాన్న విత్తుకోవాలి. దాని తర్వాత విత్తిన తర్వాత మనం ముఖ్యంగా ఫస్ట్ నీళ్లు కడతాం కదా, దాని తర్వాత ఆ నీళ్లు ఆరిపోయేలోపు ఫస్ట్ మనం అట్రజిన్ అనేది ఖచ్చితంగా స్ప్రే చేయాలి. దీంతో ఏమవుతుందంటే మనకి కలుపు అనేది మనకి దాదాపు 6 వారాల వరకు మొక్కజొన్న కలుపుకి సున్నితంగా ఉంటుందన్నమాట. అంటే మనము మన మొక్కజొన్న బాగా పెరగాలి అంటే 6 వారాల వరకు మనము కలుపుని సరిగ్గా యాజమాన్యం చేయాలి. కాబట్టి అట్రజిన్ అనేది ఫస్ట్గా తేమ ఉన్నప్పుడు ఇది స్ప్రే చేసేయాలి. దీని తర్వాత ఎరువుల యాజమాన్యానికి వస్తే మనము ఎరువులు ముఖ్యంగా మనం విత్తిన తర్వాత వేసుకోవాలి. దాని తర్వాత మోకాలు ఎత్తు 30 నుండి 35 రోజులప్పుడు వేసుకోవాలి. తర్వాత 60 నుండి అంతర్కృషి చేసిన తర్వాత 60 నుండి 65 రోజులప్పుడు ఇలా వివిధ దశల్లో మనము యూరియాని స్ప్లిట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఎందుకంటే మనం మొక్కజొన్న పంటని తీసుకుంటే అది ఎక్కువగా అంటే ఎగ్జాస్టివ్ క్రాప్, మనకి ఎక్కువగా దిగుబడి ఇవ్వడానికి దానికి సరి అయిన పోషకాలు అందించాలి. కాబట్టి మనము డిఏపి అను పొటాష్ ముందుగా దుక్కిలో వేసుకొని యూరియాని మాత్రం ఇలా 4 దఫాలుగా విభజించుకొని వేసుకుంటే మనకు అందుబాటులో ఉంటుందన్నమాట. ఇంకా మనము కలుపు యాజమాన్యం ఫస్ట్ చూసుకున్నట్టు అట్రజిన్ ఫస్ట్ స్ప్రే చేసుకున్న తర్వాత తర్వాతి దశలో మనం ఇప్పుడు బోధ కాలువలో చేసుకుంటే మనం ఆ కాలువల్లో అంతర్కృషి చేసుకోవడానికి కూడా వీలవుతుంది. అలాగే మొక్కల మధ్యలో అంటే మనకు ఆ వరుసలో ఉన్న కలుపుని నివారించుకోవడానికి మనము పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ కూడా చేసుకోవాలి. దీంట్లో మనకి టెంబోడ్రయాన్ ఒక 115 ml అనేది మనకు ఉంది. అలాగే మార్కెట్లో మనకి మీసోసల్ఫురాన్, టోప్రామిజిన్, హాల్మ్ అవన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ మనకి పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందులు అనేది మనకు మొక్కజొన్నలో చాలా బాగా అందుబాటులో ఉన్నాయి. వాటిని మనం స్ప్రే చేసుకొని మనము పోస్ట్ తర్వాత వచ్చే కలుపుని నివారించుకోవచ్చు. ఇక నీటి యాజమాన్యానికి వస్తే మనకు దాదాపు రబీలో 400 నుండి 500 ml నీరు అవసరమవుతుంది. దీనికి గాను మనము వివిధ దశల్లో తడిలిస్తాము. కానీ ఎప్పుడు సున్నిత దశలు అనేది తెలుసుకోవడం అవసరం. అంటే మనకు కొద్దిగా నీరు అందుబాటులో ఉన్నప్పుడు ఎప్పుడు ఇవ్వాలి అని, అంటే మనం విత్తిన తర్వాత ఎలాగో ఇస్తాము, దాని తర్వాత మోకాలు ఎత్తు తర్వాత తీసుకోవాలి. దాని తర్వాత పుష్పించే దశలు అంటే మనకు సిల్క్ అవి ఫామ్ అవుతుంటుంది కదా, అప్పుడు ఇవ్వాలి. తర్వాత గింజ పాలు పోసుకునే దశ, మళ్ళీ గింజ గట్టిపడే దశ, ఇలా వివిధ దశల్లో తీసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ సున్నిత దశల్లో మాత్రం ఖచ్చితంగా నీటి తడులు ఇవ్వాలి. తర్వాత ఎక్స్ట్రా ఇంకొకటి ఏంటంటే ఎక్కడా నీళ్లు నిలబడకుండా చూసుకోవడం కూడా చాలా అవసరం.